గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, యావత్ తెలంగాణ ప్రజానీకానికి నా శతకోటి నమస్కారాలు. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వారందరికీ విజ్ఞప్తి, మన ఛానల్ కింద సబ్స్క్రైబ్ అయిన బటన్ ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ అనే గంట రావడం జరుగుతుంది. ఈ బెల్ అనే గంటను క్లిక్ చేస్తే మళ్ళీ ఒకటి ఆల్ అనే గంట రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఆల్ అనే గంట క్లిక్ చేస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా అందరికంటే ముందుగా చూడడానికి అవకాశం మీకు ఎక్కువ మోతాదులో కనిపిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో చూసిన వెంబడే ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ కొట్టట్లేదండి. ప్రతి ఒక్కరు లైక్ కొట్టడానికి ప్రయత్నించండి. ఇలా లైక్ చేస్తేనే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఎంతవరకు రీచ్ అయింది, ఎంతవరకు ఈ యొక్క వీడియోను ఆదరించారని అవగాహన ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. వీలైనంత త్వరగా ఈ యొక్క వీడియోను తెలంగాణ గ్రామ ప్రజానికానికి మీ వాట్సాప్ గ్రూపులు అన్నింటిలో కానీ వీడియోను షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది ఒక వీడియోను చూడలేకపోతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేస్తే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది తెలంగాణలో ఉన్న పెన్షన్దారులు ఎంతమంది అవుతున్నారో అంతమందికి ఈ యొక్క వీడియో వెళ్ళిపోతుంది. వారు కూడా చూడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. అదేవిధంగా మీకు ఆసరా పింఛన్లపై కానీ తెలంగాణలో ప్రవేశపెట్టిన ప్రతి ఒక్క పథకాల గురించి కానీ ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్క కామెంట్ కూడా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఆ కామెంట్కి అనుగుణంగానే వీడియో వీడియో రూపంలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోయినట్లయితే జూలై నెల ఆసరా పింఛన్లు సోమవారం నుంచి విడుదల. దీనికి సంబంధించింది కూడా కేబినెట్ కూడా ఆమోదం తెలపడం జరిగింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఏదైతే మనకు ఆసరా పింఛన్కి సంబంధించి చూసుకున్నట్లయితే దాదాపు జూన్ వరకు మనకు ఆసరా పింఛన్లు యుద్ధ ప్రాతిపదికన రిలీజ్ చేయడం జరిగింది. దీనిని దీనిలో భాగంగానే ఏదైతే జూలై నెల ఆసరా పింఛన్లు ఉన్నాయో వాటిని కూడా ముందుగానే వారి యొక్క ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం అయితే క్యాబినెట్లో చర్చించడం జరిగింది. దీనికి అనుగుణంగానే జూలై నెల ఆసరా పింఛన్లు కూడా కంపల్సరిగా ఈ యొక్క సోమవారం నుంచి ప్రతి ఒక్కరి ఖాతాలో యొక్క ఆసరా పింఛన్లు అనేది జమ అవుతాయి. కాబట్టి పింఛన్దారులు ఆశ్చర్యపోయే విషయం, ఆనందించే విషయం ఏంటంటే ముందుగానే జూలై నెల ఆసరా పింఛన్లు ప్రతి ఒక్కరి ఖాతాలో పడుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనికి వేచి చూడాల్సిన అవసరం లేదని సోమవారం నుంచి ప్రతి ఒక్కరి ఖాతాలో జమ అయితే మీరు చేయవలసింది ఏంటంటే కంపల్సరీ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు ఈకేవైసీ చేసుకోకపోయినట్టయితే కంపల్సరీ ఈకేవైసీ చేసుకుని ఈకేవైసీ చేసుకుంటేనే ఈ యొక్క అమౌంట్ అనేది మీ యొక్క ఖాతాలో జమ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకుని అదేవిధంగా పింఛన్లు మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలు వీళ్ళందరికీ కూడా నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తున్న విషయం తెలిసిందే. అదేవిధంగా వికలాంగులకు ఆరు వేల పదహారు రూపాయలు విషయం ఇస్తుంది తెలిసిందే. కాబట్టి ఈ యొక్క ఆసరా పింఛన్లు కూడా మనకు ప్రభుత్వం ఏం చెప్పిందంటే మనకు గవర్నమెంట్ శాలరీస్ ఏ విధంగా ఇస్తున్నారు, మనకు పింఛన్దారులు కూడా అదే విధంగా శాలరీస్ లాగానే ఈ యొక్క జూలై నుంచి అంటే ఒకటి ఒక ఫస్ట్ ఏదైతే నెల ఉన్న జూలై అయినా జూన్ అయినా జూలై అయినా మొదటి నెల నెల మొదటి వారంలోనే వారి ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం అయితే కసరత్తులు చేస్తుంది. దీనికి సంబంధించిన వార్త అంతా కూడా ప్రజల దృష్టికి వెళ్ళాలని మనం వీడియో చేయడం జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయాలని కోరుతూ thank you to all. జై జవాన్, జై కిసాన్, జై హింద్.